ఇంకా జైల్లో ఏం నేర్చుకున్నాడో, తోటి ఖైదీలో లేకుంటే నేర ప్రవృత్తున్న వాళ్ళతో స్నేహమే చేశాడో, ఇంకా క్రూరంగా మారి ఆ భయం కూడా లేకుండా ఇప్పుడు ఏకంగా పెద్ద మన ఆస్తి వివాదాలు, భూ వివాదాలు అందరికీ ఉంటాయి. అక్కడ కాకుండా హత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, లేరను. ఆస్తి కోసం హత్యలు చేసుకొని చంపుకోవడం మన సొసైటీలో కొత్తగా చూస్తుంది ఏమి కాదు. కానీ ఆస్తి కోసం చంపి చాలా క్రూరంగా ఆవేశంలో చంపకుండా తలను మొండెం వేరు చేసి కాలు చేతులు ముక్కలు ముక్కలుగా నరికి నడి రోడ్డు మీద పడేసి ఆ కొడవలితో అక్కడే నిలబడి చాలా స్టైల్ గా చాలా నిర్లక్ష్యంగా అవును నేనే చేసిన అంటే ఇక్కడ అంత నిర్లక్ష్యానికి రీజన్ ఏంటి? అంతకుముందు ఒక హత్య చేసా, జైలుకు పోయినా, మంచిగా తిండి పెట్టి మేపిరు, బయటకు వచ్చిన, ఇప్పుడు మళ్ళీ హత్య చేసిన, ఇప్పుడు పెద్దవాళ్ళు ఉండే జైల్లో వేస్తారు కావచ్చు, బయట ఉంటే పని చేయాలి, సంపాదించాలి, కష్టపడాలి, ఇవన్నీ. అక్కడ ఉంటే అవేం లేదు కదా, అక్కడ ఉంటే వాళ్ళు తిండి పెడతారు, టైంకు చూసుకుంటారు. సో మహా అయితే ఏం చేస్తారు, తీసుకువెళ్తారు, యావజ్జీవం వేస్తారేమో, అంతకు మించి చేసేది ఏం లేదనే నిర్లక్ష్యం క్లియర్ గా మనోజ్ అనే వాళ్ళు కనిపిస్తుంది. ఒక ఎస్ఐ యూనిఫామ్ లో వచ్చి ప్రశ్నిస్తే ఆవేశంలో చేసి భయపడతారు లేదా వెళ్ళిపోతారు. నేను నరికినా, చేతులు కాళ్ళు నరికినా, అవును నేనే చేసినా అని అంత రోడ్డు మీద అక్కడే చంపి నరికి కొడవలు పట్టుకుని హీరోయిజంగా నిలబడ్డాడంటే ఇది సినిమాల ఇన్ఫ్లుయెన్సా, సైకలాజికల్ ప్రాబ్లమా, లేకుంటే మనుషుల్లో క్రూరత్వం పెరుగుతుందా, లేకుంటే నేను ఏం చేసినా చట్టాలు న్యాయస్థానం ఏం చేయదనే ఒక విపరీతమైన నిర్లక్ష్య ధోరణ. కారణాలు ఏమైనా స్పైడర్ సినిమా అందరికి గుర్తుండి ఉంటుంది, మహేష్ బాబుది. మనుషుల్లో షాడిజం ఉంటది సాధారణంగా, ఒక 4% ఉంటుంది, ఇప్పుడు 14% అయిందని ఒకటి ఏదో స్టాటిస్టిక్స్ చెప్తారు ఆ సినిమాలో. ఇది 4, 14 కాదు, సాడిస్టిక్ నేచరు, షాడిజం తప్ప మానవత్వం మంచితనం అనేది లేదు అనేది క్లియర్ గా అర్థమయ్యే ఒక సంఘటన.